జోడీ హాయ్ హలో అండ్ వెల్కమ్ వెరీ వెరీ గుడ్ ఈవినింగ్ ది జోడీ డాన్స్ ఏ కాదు అంతకు మించి ఎంతో కష్టపడడానికి సిద్ధపడ్డ మా జోడీలు వాళ్ళతో పాటు కొరియోగ్రాఫర్లు సో వీళ్ళ పర్ఫార్మెన్స్ జడ్జ్ చేయాలంటే మా అదిరిపోయే జడ్జెస్ రావాలిగా సో లెట్స్ వెల్కమ్ ఆ లవ్లీ జడ్జెస్ సినిమా సుమిత్ర మామా నీకు సినిమా సుమిత్ర మామా ఎపిసోడ్ స్టార్ట్ చేయక ముందు ఇద్దరు టీమ్ లీడర్స్ దగ్గర మనీ ఈక్వల్ అయింది మనీ అయితే ఈక్వల్ అయింది కానీ వాళ్ళ మనసులు కూడా ఈక్వల్ అవ్వాలని కోరుకుంటూ లెట్ మీ ఇన్వైట్ సుడిగాలి సుధీర్ అండ్ రాష్మి అదే ఇంకా పావులు రాలేదేంటి అని చూస్తున్నా పాలు పట్టుకున్న నేను రష్మి కోసం వాయిస్తున్నా అదేలే భయ్యా పావులు పట్టేవాడు రష్మి కోసం ఎందుకు వాయిస్తున్నాడా సర్లే ఎందుకు పాపేది పాప పీసూసి

భయ్యా టెన్నిస్ మ్యాచ్ చూస్తున్నట్లేదు అటు ఇటు అప్పలో కూడా ఆడుతున్నారు ఏంటి సింగిల్ గా వచ్చారు సుధీర్ గుంపుగా వస్తారు శేఖర్ సింగిల్ గా వస్తారు సింగిల్ గా వస్తారు మీరు తప్పు చెప్పారు మాస్టర్ డైలాగ్ సుధీర్ గుంపులు కాదు పందులే గుంపుగా వస్తాయి భయ్యా ఆయన చెప్పింది అదేలే మాస్టర్ అక్కడ నీ కూడా చెప్తాను గుర్తుంచుకోండి మంచి కూడా ఫస్ట్ కష్టపడొచ్చు కానీ ఖచ్చితంగా గెలిస్తా చెడ్డ కూడా ఫస్ట్ సుఖపడొచ్చు కానీ ఖచ్చితంగా ఓడిపోతాడు బయ్యా నువ్వు ఇరవై నాలుగు గంటలు సుఖపడే టైప్ కదా అయినా భయ్యా నా కూడా తిని కడుగుతాను రష్మి చీ అన్న చీ అవతలపొ అన్న చీ ధరించుకున్న అన్ని చీలేవు ఆవిడ అన్ని చీలేవు అట్లా నువ్వు కావాలని ఎక్కి చెప్తుంటుంది చీ అనమాని అదేలే అంతగా చిరాకు పడుతురా ఆడేంటూ ఎందుకు పడుతురా ఉంటున్నా భయ్యా నీకు విషయం చెప్తా గుర్తుంచుకో అమ్మాయిలు మూడు రకాలు ఫస్ట్ చూడగానే నమస్కారం పెట్టాలనిపిస్తుంది రెండు భయానికం వీళ్ళు వేస్తుంది భయ మూడోది ప్రచోదకం ఏలా వ్యవస్థ చాలు సుధీర్ నాకు రష్మిలా సాత్వికంగా అందుకే నాకు పడింది తెలుసు నాకు స్టార్ట్ చెప్తాను అయినా ఆయనలో ఉన్నదంటే నాలో లేదంటే ప్రత్యేక ఆయన ఎందుకు పడతావు నాకోసం పైచి దూక్తారు నువ్వు దూక్తావా అదే అమ్మా నీకు అర్థం దూకే టైపు కాదు పైకి దూకే టైపు మాస్టర్ లో డాన్స్ ఉంది నీలో ఉందా నాలో డాన్స్ ఉందానా ఏం మాట్లాడ్ నోగ బావ మామూలు డాన్స్ కాదు లెఫ్ట్ లెగ్ ఫార్వర్డ్ తెలుసా కావాల్సి వస్తే పాటు రెండు వేస్తాడు ఇంప్రెస్ చేస్తాడు కవన్ మాస్టర్ అమ్ముడు కుమ్ముడు కుమ్ముడు మాస్టర్ థ్యాంక్ యూ మాస్టర్ నా డాన్స్ కి ఇంప్రెస్ అయిపోయి ఉంటది గ్యారంటీ ఆయన చేయండి చెల్లిపోయినప్పుడు నీకు అర్థమై ఉండాలిగా అంటే అంటే ఆయన గ్రేస్ తో వేశాడు నువ్వు అదేదో గ్రాస్ పీక్కుంటున్నా టేసావు అంతే తేడా అంటే కొంచెం అన్న ఇంప్రెస్ అయి ఉంటది బలేవాడు భయ్యా హాతి పేపేటా తోపి బాబు